Jagtial పట్టణానికి చెందిన Ram Charan, Sreeja, Shiva under nineteen under fourteen karate championship ఉమ్మడి కరీంనగర్ జిల్లా జట్టు తరఫున పాల్గొని రాష్ట్ర స్థాయి కరాటే ఛాంపియన్ షిప్ లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించారు. ఈ సందర్భంగా Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలవగా రామ్ చరణ్, శ్రీజ, శివలను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. కరాటేతో ఆత్మరక్షణ, మనోధైర్యం, శారీరక దారుఢ్యం పెంపొందుతాయని అన్నారు. తల్లిదండ్రులు చదువుతో పాటు క్రీడలు, ఆత్మరక్షణ నైపుణ్యాన్ని ప్రోత్సహించాలని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు ఆర్ముల్ల పవన్, కోచ్ జగన్, ములసపు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన under nineteen under fourteen karate championship పోటీలో జగిత్యాలకు చెందిన చిన్నారులు రామ్ చరణ్, శ్రీజ, శివ ముగ్గురు కూడా ఈ ఉమ్మడి జిల్లాకు చెందిన టీంలో సెలెక్ట్ అయి రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంలో రామ్ చరణ్కు, శ్రీజకు, శివకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిరంతరం కృషి చేస్తూ వాళ్ళకు మంచి కోచింగ్ ఇచ్చిన జగన్ కావచ్చు, వారికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన సోదరుడు ఆర్ముల పవన్ గారికి కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. జగిత్యాలకు చెందిన మన చిన్నారులు అటు అండర్ నైన్టీన్లో, అండర్ ఫోర్టీన్లో ఏదైతే స్టేట్ లెవెల్లో జరిగినాయో దాంట్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి నలభై మంది పాల్గొంటే మూడు గోల్డ్ మెడల్ కూడా మన Jagityal పిల్లలకు మన జగన్, అదేవిధంగా పవన్ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి రావడం అనేది చాలా సంతోషం. మరి మనం మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం, ఆత్మరక్షణ కోసం కావచ్చు, శారీరక దారుఢ్యం కోసం కావచ్చు, వీటన్నిటిలో కూడా ఈ ఆటల పోటీలు, ఈ కరాటే ఇవన్నీ కూడా నిరంతరం కొనసాగాలి. దీని వలన ఆ పిల్లల్లో మనోధైర్యం పెరుగుతుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, దాంతోపాటు ఏకాగ్రత ఉంటుంది. శారీరక దారుఢ్యం ఉండడంతో మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్ అవుతాం, చదువులో కూడా వాళ్ళు ముందుంటారు. తల్లిదండ్రులకు కూడా నేను సూచన చేస్తా ఉన్నా, పిల్లలకు మంచి ఆటల పోటీలు కానీ ఇట్లాంటి ఆత్మరక్షణకు సంబంధించిన కరాటే, ఇలాంటి కంఫు లాంటి ఆత్మరక్షణకు సంబంధించిన వాటిలో తప్పకుండా పిల్లలను చిన్నప్పటి నుంచే పాల్గొనే విధంగా చూడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి చాలా మరొక్కసారి జగన్కు, పవన్కు అభినందనలు తెలియజేస్తాను. ఆకాష్కు, పవన్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.